వందేభారత్ రైల్లో అనూహ్య ఘటన చోటు చేసుకుంది. భోజనం అందించిన సిబ్బందిపై ఓ ప్రయాణికుడు దాడికి దిగాడు. శాకాహారి అయిన ఆయనకు మాంసాహార భోజనం అందించటమే అందుకు కారణం. ఇటీవల ఓ పెద్దాయన పశ్చిమ బెంగాల్లోని హావ్డా నుంచి రాంచీకి వందేభారత్ ఎక్స్ప్రెస్లో ప్రయాణించాడు. భోజనం వేళ థాలీని ఆర్డర్ చేశాడు. అయితే సిబ్బందిలో ఒకరు పొరపాటున మాంసాహారాన్ని వడ్డించారు. కాసేపటికి అది నాన్ వెజ్ అని గుర్తించాడు. తనకు మాంసాహారాన్ని వడ్డించాడని వెయిటర్పై దాడికి దిగాడు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ ప్రయాణికుడి తీరును పలువురు నెటిజన్లు తప్పుపట్టారు. తప్పు జరిగింది, కానీ అలా దాడికి దిగటం ఆమోదయోగ్యం కాదు. ఆహారం విషయంలో సిబ్బంది జాగ్రత్తగా ఉండాల్సిందే. ఏది ఏమైనప్పటికీ ఆ ప్రయాణికుడు చేసింది తప్పే అంటూ కామెంట్లు పోస్ట్ చేశారు. ఈ ఘటనపై తూర్పు రైల్వే శాఖ స్పందించింది. పొరపాటు జరిగింది, సమస్యను పరిష్కరించాం అని ప్రకటనలో పేర్కొంది.